ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఇప్పుడు నువ్వు మనసులో ఒక విషయాన్ని అనుకుంటూ ఉన్నావు. ఈ కోరిక అనేది, ఈ ఆశ అనేది నెరవేరుతుందా నెరవేరటం లేదా అని నువ్వు ఆలోచనలో ఉన్నావు తల్లి. నీకు అలాంటి ఒక ఆలోచన సరైనదా కాదా, అది నిజంగా నువ్వు అనుకుంటున్న ఒక కోరిక అనేది జరుగుతుందా జరగదా అని తెలుసుకోవాలి అని అంటే కనుక నీ ముందు ఒక 2 నెంబర్స్ పెడుతున్నాను. 1 కానీ 2 అనే సంఖ్యలు ఉన్నాయి. ఈ రెండిటిలో ఒకదాన్ని తాకు తల్లి, నీ కోరిక నెరవేరుతుందా నెరవేరదా అని ఇప్పుడే నీకు తెలియజేస్తాను అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని పంపించారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా మరొక 10 మందికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబా ఇచ్చే ప్రతి సందేశము కూడా ఇప్పుడు ఎవరైతే కనుక ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, అంటే మనసులో మనకి అనేక రకాల కోరికలు ఉంటూ ఉంటాయి, అనేక రకాల ఆశలు ఉంటాయి, ఒక సందేహం కూడా ఉంటుందండి. అంటే ఈ కోరిక తీరుతుందా లేదా, ఇది మనం చేయగలమా లేదా, లేకుంటే కనుక ఎక్కువ ఆశపడుతున్నామా అని కూడా ఆలోచిస్తూ ఉంటామండి. కానీ అలాంటి సమయంలో ఇది జరుగుతుందా లేదా అని మన confusion లో ఉన్నప్పుడు బాబా దగ్గర నుంచి ఒక సందేశం వచ్చింది అని అంటే ఖచ్చితంగా బాబా ఏదో చెప్పబోతున్నారు అని. చాలామంది కూడా అండి ఒక విషయాన్ని చేసేటప్పుడు బాబా దగ్గర చీటీలు వేసి చూస్తూ ఉంటారు. అలా చీటీలు వేయటాన్ని గురించి కూడా మనం తెలియజేసాం. ఇంకా చీటీల గురించి తెలియని వాళ్ళకు కూడా ఒక విషయాన్ని చెబుతానండి. మీకు ఏదైనా ఇలాంటి ఒక సందేహం ఉన్నప్పుడు బాబా దగ్గర ఇది జరుగుతుందా జరగదా అని చెప్పి 2 చీటీలు వేయండి. వేసి మీకు వేసే ముందు కూడా ఇంకొక విషయం అండి, అది ఏ చీటీ అయితే వస్తుందో అది ఖచ్చితంగా ఫాలో అయితే మాత్రమే మనం వేయాలండి. అది కూడా ఒక్కసారి మాత్రమే వేయాలి. మనకు సరిగ్గా రాలేదు, అనుకున్న విషయం జరగలేదు, వేరే చీటీ వచ్చిందని మళ్ళీ మళ్ళీ వేయకూడదు, ఒక్కసారి మాత్రమే వేయాలి. వేసి అది ఫాలో అయితేనే మనం అది మా బాబా దగ్గర అడగాలండి. లేదు మనకి ఇంకొంచెం టైం ఉంది అని అనుకుని సరిగ్గా రాలేదక్క, నేను అనుకున్నట్టుగా లేదు అని అనుకున్నప్పుడు ఒక 14 డేస్ తర్వాత మళ్ళీ కూడా ఆ చీటీలను మళ్ళీ కూడా మనం వేసి అడగొచ్చు బాబా దగ్గర. ఇంకా ఈరోజు చెప్పే సందేశం ఏంటి అని అంటే అండి, 2 విషయాలండి. అంటే మనకి జరుగుతుందా లేదా అని బాబా ఈరోజు ఏం చెప్పబోతున్నారనేది అందరికీ కూడా చాలా వరకు కూడా యాంగ్జైటీగా ఉంటుందండి. మనం మనసులో అనుకుంటున్నాం కరెక్ట్గా ఈ మెసేజ్ వచ్చింది మనకి, అయ్యో జరుగుతుందని చెప్తారా లేదు చెయ్యొద్దని చెప్తారా అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఇంకా మీరు ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఈ సంఖ్యలలో ఏదైనా సరే ఒక నెంబర్ని అనుకోండి ఫ్రెండ్స్. మీరు మళ్ళీ కూడా మార్చకూడదు.
ఫిక్స్ అయిపోవాలన్నమాట మైండ్లో. 1 కావాలా, 2 కావాలా టక్కున ఆలోచించుకొని మీరు ఒక నెంబర్ని అనుకోండి. ఇంకా ఒకటో నెంబరు అని తీసిన వాళ్ళకి, ఒకటో నెంబర్ అనుకున్న వాళ్ళకి బాబా ఏం చెప్పబోతున్నారు అని అంటే, ఇంకా మనందరికీ తెలుసండి, 1 అంటేనే చాలా స్పెషల్ అండి. ఒకటో నెంబర్ ఎవరైతే కనుక తీసుకున్నారో వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది అని అంటే అన్ని విషయాల్లో కూడా ఫస్ట్లో ఉండాలి అని అనుకునే ఒక మనస్తత్వం అయి ఉంటుందండి ఎప్పుడు కూడా. అంటే ఏ పని చేసినా కూడా ఒక చదువు విషయంలో అయితే కనుక ఒక మార్క్స్ రావాలి అని అంటే కనుక వాళ్ళు ఫస్ట్ ర్యాంక్లో రావాలి, నేను ఫస్ట్లోనే ఉండాలి అని అనుకునే ఒక మనస్తత్వం అయిన వాళ్ళు అయి ఉంటారండి. అలాంటి వాళ్ళే ఈ ఒకటో నెంబర్ని తాకి ఉంటారు. అలాగే ఇప్పుడు వాళ్ళ మనసులో ఏదైతే అని అనుకుంటున్నారో అది కూడా సక్సెస్ చేయగలరు. ఖచ్చితంగా అనుకున్న పనిని సక్సెస్ చేస్తారు, చేయగలరు. కాబట్టే ఇలాంటి ఒక ఆలోచన అనేది వాళ్ళకి వచ్చి ఉంటుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా ఈ ఒకటో నెంబరు తాకిన వాళ్ళకి కూడా మళ్ళీ వచ్చి మధ్యలో ఎవరైనా సరే ఏదైనా ఒక ఆటంకాలు చెప్పారా, ఏదైనా సరే ఒక డిస్టర్బెన్స్ అనేది ఉందా, అలాగ ఏదైనా సరే మనని మైండ్ డైవర్ట్ చేయడానికి ఆలోచిస్తున్నారు అని అంటే కనుక అలాంటి ఆలోచనల్ని మనం ఏమాత్రమూ తీసుకోవాల్సిన అవసరం అనేది లేదు. చదువు విషయంలో కూడా అట్లాగే కొంత confusion అనేది ఉన్నా కూడా ఇప్పుడు బాగా నెగ్గుకు రాగలిగిన వాళ్ళు అయి ఉంటారు ఈ ఒకటో నెంబర్ని. చదువు మాత్రమే కాదండి, మిగతా అన్ని విషయాల్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటారు. ఏ విషయాన్ని కూడా పోస్ట్ పోన్ చేయకుండా అన్నిట్లోనూ సక్సెస్ని మాత్రమే చూడగలుగుతూ ఎంత కష్టం వచ్చినా కూడా వెనకడుగు వేయకుండా ఉన్న వాళ్ళు అయిన వాళ్ళు మాత్రమే ఈ ఒకటో నెంబర్ని తాకి ఉంటారండి. అలాగే మనసులో ఉన్న ఇప్పుడు అనుకునే ఈ విషయం కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కానీ ఎవరు మాటలు వినకుండా నువ్వు వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళు తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి ఈ ఒకటో నెంబర్ గురించి. ఇంకా రెండవ నెంబర్ ఎవరైతే తాకారో వాళ్ళు ఏమనుకుంటున్నారనంటే అండి, వాళ్ళ మనసులో అనుకుంటున్న ఒక విషయం అనేది జరుగుతుందండి. కానీ వాళ్ళకి చాలా డౌట్ అనేది ఉందన్నమాట. అంటే ఇది చేద్దామా వద్దా, అయ్యో చేస్తే ఒకవేళ ఏమైనా లాస్ వస్తుందేమో, లాస్ వస్తే అంటే ఇది జరగకపోతే కనుక ఏం చేయాలి, లేదంటే కనుక ఇప్పుడున్న విషయాన్ని మనం ఫాలో చేద్దామా అంటే ఎగ్జాంపుల్ ఏం చెప్పాలి అని అంటే రెండు విషయాలు తీసుకుంటారండి వాళ్ళు. ఈ విషయంలో అడుగు పెడదామా లేదంటే ఈ విషయం అంటే రెండు చోట్ల మనకి ఏదైనా ఒక జాబ్ వచ్చిందనుకోండి, మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, ఇక్కడికి వెళ్ళాలా అక్కడికి వెళ్ళాలా అని. లేదు ఒక చోట జాయిన్ అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఫస్ట్ విషయం గురించి ఆలోచిస్తారు, అయ్యో మళ్ళీ అక్కడ జాయిన్ అయి ఉంటే బాగుంటుందేమో, లేదంటే కనుక ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు కొనాలి అని అనుకోండి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అని అంటే అయ్యో ఇక్కడ కాకుండా అక్కడ కొనుంటే బాగుండేదేమో, అక్కడైతే కొంచెం ఇదిగా ఉండేదేమో అన్న ఆలోచనతో ఎలా అయితే ఉన్నామో అలాగే ఇప్పుడున్న సమస్య, ఇప్పుడున్న కోరిక నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరగడానికి అవకాశం అనేది ఉంది. కానీ నువ్వు ఇలా ఆలోచిస్తూ ఒక నెగిటివ్గా ఎప్పుడైతే కనుక ఈ విషయాన్ని నేను చేయగలనా చేయలేనా అన్న డౌట్ అనేది ఎప్పుడైతే నీకు వస్తుందో అలాంటి సమయంలో నీ కర్మ అనేది అంటే కర్మఫలాలు అనేవి మనకి నెగిటివ్గా ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటామో అలాంటి సమయంలో మనల్ని వెంటాడుతూనే ఉంటుందండి. అందువల్ల ఖచ్చితంగా ఎవ్వరి మాటలను నమ్మకుండా ఫోకస్ చేస్తూ ఇది నేను చేయగలను అని చెప్పి అనుకుంటేనే ఒక విషయంలో మనం దిగాలి. అలాంటి కాన్ఫిడెంట్ అనేది కొంచెం తక్కువగా ఉంది ఈ నెంబర్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి. అలాంటి కాన్ఫిడెంట్ని ఫస్ట్ నువ్వు తీసుకురాగలిగితే నీకు ఇంకా ఓటమి అనేది అస్సలు ఉండదు అని చెప్పి తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా నాకు తెలియజేయండి. ఖచ్చితంగా మనం అనుకున్న విషయాలన్నీ కూడా సక్సెస్ చేయడానికి బాబా మనకి మంచి మంచి దారులను చూపిస్తున్నారు. అది గనక మనం యూటిలైజ్ చేసుకుంటే బాబా ఏదైతే మనకి అలవాట్లను వద్దు అని అంటున్నారో అవన్నీ కూడా కొంచెం పక్కన పెట్టి మనం ఎలాంటి ఒక confusion లేకుండా కనుక ఒక్కొక్క పనిని మనం చేయగలిగితే సక్సెస్ అవ్వడం అనేది ఖాయమండి. అంతేకాకుండా బాబా గారి తోడు అనేది కూడా మనకి ఎప్పుడూ ఉంటుంది. బాబా నిజంగా చెప్పే ఒక్కొక్క విషయంలో కూడా ప్రతి దానికి అర్థం ఉన్నట్టుగానే ఈరోజు ఇచ్చే ఈ సందేశంలో కూడా ఖచ్చితంగా అర్థం ఉందండి. బాగా ఆలోచించి కనుక మనం చేయగలిగితే 100కి 200% మనం సక్సెస్ని చూడగలుగుతాము. ప్రతి విషయంలో కూడా కాన్ఫిడెంట్ అనేది చాలా అవసరం అండి. ఏ విషయం చేసినా కూడా చిన్న విషయమైనా సరే మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరొక 10 మందికి కూడా చెప్పండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.